나그실땐나게도안줄 거야 섭렵하네 우리의 대사저 무슨 신이 좋아하는 사도마합러사스마합러사 타고 합러사도마하러라도사마사 వెల్కమ్ ఏమిటి డాన్సులు గెంతులను చూస్తున్నారా మేమంతా సర్దా కోసం ఈ డాన్స్ చేయట్లేదండి విరాట మహారాజు నర్తనశాల చూసే వాళ్లకు నాచ్యమందిలా కనపడవచ్చు కానీ అదే పాండవులకు ఆశ్రయం ఇచ్చింది పాపాత్మున కీచుకుడిని పతనం చేసింది ఇది అంతేనండి ఎంతో మంది నిరుద్యోగులకు ఆశ్రయం నిరుత్సాహం అయిన కీచకుడి పతనం అందుకే దీని పేరు నర్తనశాలని పెట్టాం మేమంతా చదువుకొని ఉద్యోగాలు రాక బల్ల కింద లంచాలు ఇవ్వలేక మంత్రిగా రికమెండేషన్ తేవలేక నిరుత్సాహంతో చావలేక దాన్నే ఉత్సాహంగా మార్చుకొని స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఆ ఆదాయాన్ని పంచుకుంటున్నాం మీరు మా జాతి వాళ్ళేని పసికట్టి మిమ్మల్ని మా నర్తన్ నర్తనసాలకు ఆహ్వానించాం అంటే మీరు నాకు ఇస్తానంటే ఉద్యోగం ఇదా అవునండి మరి నా డాన్స్ రాదే మా నర్తన సాల్లో అడిగిపెట్టినప్పుడే మీకు సగం డాన్స్ వచ్చినట్టు ఐ ఆమ్ ద మాస్టర్ యూ ఆర్ ద స్టూడెంట్ ఆర్ ద బెస్ట్ సార్ ఈ రామాపురంలో భూములు అమ్మేస్తేనే బెటర్ అనుకుంటాను మంచిదని కూడా అలాగే చేయండి సార్ సార్ పొద్దు నుంచి అబ్బాయిగా నన్ను చంపేస్తున్నారండి దేనికి ఏదో విషయం మాట్లాడాలంట అలాగే అడగ మనం గుడ్ మార్నింగ్ అది మగవాడికి పెరిగి అసహ్యమైన లక్షణం ఏమిటో చెప్పు అది అదే అది ఫియత్ కార్ తీసుకెళ్తాను అంతేనా అంతేనా అంటే డాది డ్రైవర్ లేకుండా వెళ్తాను అమ్మయ్యా ఎంత కాలానికి మంచి మాట విన్నాను రా నీ ఈ మాత్రం చెప్పడానికి ఇంత భయం అయితే రేపు పొద్దున్న ఈ ఆస్తి ఫ్యాక్టరీలు ఎలా చూసుకుంటావు రా అప్పుడు చాలా ధైర్యం వచ్చేస్తుంది అది ఆహా ఎందుకను అప్పుడు నువ్వు ఉండవుగా బాబోయ్ దండాలు చే దండాలు దండాలు ఫియట్ కార్లో వెళ్తున్నాను ఎలా బాబు అయ్యా ధర్మ ప్రభువులు ధర్మ ప్రభువులు ఏ నాగయ్య పిల్లలు బాగున్నారా తమ దయ వల్ల సల్లగా ఉన్నారు బాబు పెద్ద విద్యనీరు చదువుతున్నాడండి అండి లక్ష్మి ఎంటర్ చదువుతాదండి అన్ని ఫస్ట్ క్లాస్లే పదిహేను రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంటు అది దానికి ఎంత మొహమాట పడతావు ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా ఎంత కావాలి పదిహేడు వందల నలభై ఏడు రూపాయల యాభై రెండు పైసలు అండి దారి కా చూస్తాము ఓ రెండు వేల రూపాయలు ఇచ్చి పంపు అయ్యా మీది మనసు కాదండి అన్నపోస మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్ల బట్టి అడుక్కు తినేవాళ్ళు అది సరేగా నాగయ్యా ఇన్నేళ్లైనా పిల్లలు యోగ క్షమాలు అయితే నాకు చెబుతున్నావు గాని వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు పిల్లలను ఉంది చూపిస్తానయ్యా తప్పకుండా చూపిస్తాను తమరు గర్వపడేలాగా చూపిస్తాను ఈ సల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు వెంటనే అంటే వాళ్ళ చదువు పూర్తయిన మీకు చూపిస్తానయ్యా పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా కియట్టు నడపాలోయ్ పెద్ద సొంతంగా ఫియట్ కార్ నడుపుకొచ్చినంత మాత్రాన్ని ఎన్ని కూన్ రాగాలు తీయకర్లేదు అవును మన పెళ్లి విషయం మీ నాన్నగారు అడుగుతానని చెప్పావు అడిగావా అసలు ఆ విషయం అడుగుదానే వెళ్ళాను పెళ్లి చెయ్యి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది ఆయన ఇచ్చారు నేను వచ్చాను పెళ్లి కాకుండా కొడతావేంటి బాగుండదు ఇలా నీ మూతి నేను నా మోహన్ నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికి లోపం అవుతావు లేకపోతే ముసలి వాళ్ళం అవుతావు అసలు అడుగుతావు అది కాదు వారు అసలు అడగడానికి నాకేం భయం లేదు కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయమేసి వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి కానీ మన పెళ్లి మాట రావట్లేదు నువ్వు ఎలాగో అడగలేవు నేను చెప్పేది విను అలాగే మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు ఈ నెల పదో తేదీన హోటల్ కోర మండలంలో మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి మీ చెల్లెల్ని మీ చెల్లెల్ని నేను ప్రేమించాను నేను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను అని అడగాలి అని అడగాలి అది కాదు మీ అన్నయ్య మంచి బాడీ బిల్డర్ వెయిట్ లిఫ్టర్ అని విన్నాను నన్ను గాని కోడితే రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడి ఉంటావు కదా అప్పుడు నేను చూడటానికి వస్తాడు అప్పుడు అడుగు డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత అడగడం బెటర్ గాడ్ ఈస్ దేర్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ వన్ కమ్ ఆన్ వన్ టూ వన్ టూ వన్ టూ వన్ టూ వన్ టూ త్రీ ఫోర్ వన్ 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 Ku 4 4 3 2 come on do it One, two, three, four, Good. Four, three 2 3 fantastic <laughs> కదలిక కవడిక పద భంగి బమగమద మదని స్వరమధురి కదలిక కవడిక పద భంగిమలో సమగమద మదని స్వరమధురి మనో కొత్త పాట నేర్చుకో పాతాట మరచిపో మెమలిగుమ్మా కొత్త పాట నేర్చుకో కోలం పాతట మరచిపో మెమలిగుమ్మా కొత్త పాట నేర్చుకో యలైతే తరణిరణ తరదిం తరదిరీ న్యాలయ్యాైతే కదలిక కబడికా కదలిక కబడిక పద భిమను సమగమదని స్వర మధురి కదలిక కవడిక పద భంగిమలో సమగ మద మదని స్వరమధురి మనో కొత్త పాట నేర్చుకో చెల్కత్త అంటే నేర్చుకో కోకిలమ్

కొత్త పాట నేల కొత్త పాట నేర్చుకోంబూ సింక నాకు ఆటలన్నా బటలన్నా ఆట పాట అమ్మాయిలన్నా పుసుకుని చచ్చిపోయేంత ఇష్టం మీ నాట్యం అమోఘం అద్భుతం మిమ్మల్ని మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది కోయిల మీ బట వింటే ఉల్లి పుసుకుని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని దలికిస్తే తీరి పట్టంత గుడ్డు పెడుతుంది ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటర్ గొప్పతులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది గాడిదలు మీ అందరే చూస్తే గుర్రాలైపోతాయి అందుకే నా బిరుదు బంధులకు బంధు బిందులకు బిందు కళ బంధు నిశాచరా నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా అవునండి మరి ఆ పిల్లల వెళ్ళిపోయింది ఈ మధ్య ఆడాలి పేపర్లో చదివా హలో శంభూ శంకర నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ నా పేరు బొక్క లంబోదరం రఫ్ బోలా ఏమిటి గోల జాగీల చెప్పేద గిలగిలా బిలబిల ఓ మీ నట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు భంగిమలు భొంగిమలు మీకు ఇవే మా జోహాలు పెట్టలేము మీ ఆట పాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు చెడ్డి తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటాయా అది మీరు డాన్స్ బాగా చేశారా థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయాండి అదేంటయ్యా స్టేజ్ బాగానే ఉందిగా మీరు బాలేజ్ అండి సారీ సార్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటయా అది అదే మీ అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఓహో ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ ఇండియా దాని తర్వాత తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే ఇచ్చారు ఏమిటి మన పెళ్లికి పర్మిషన్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్లి బీరకాయలు పట్టారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు ఇదిగో నా పేరే శంభులింగం కాదు వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేశ్ రాజేష్